హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ గురించి పూర్తి విశ్లేషణ అనేది, పూర్తి వివరాలు అనేవి చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఏంటంటే ఈ మగ్గం వర్క్లో ఈ డిజైన్ వచ్చి కేవలం వర్క్ వచ్చి 38 గంటల్లో కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఈ వర్క్ అనేది 38 గంటల్లో అయిపోతే ఫస్ట్ ఏం చేశానంటే ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నాను. నెక్కి అవుట్లైన్ కుట్టిన తర్వాత వర్క్ చేయడం ప్రారంభించాను అనమాట. ఇలా అనేది మార్కింగ్ అయిపోయిన తర్వాత నెక్ అనేది వర్క్ చేశాను. ముందు షేప్ గీసుకోవాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. తీసుకోవాలి. ఇలా అనేది వర్క్ కంప్లీట్ అయింది. జర్కన్స్ అనేవి అంటిస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ముందు ఏంటంటే మీకు ఒక విషయం అనేది చెప్తాను చూడండి. ఇక్కడ జర్కన్ అంటిస్తే వర్క్ అంతా కంప్లీటే, బుటీస్ కూడా అలా వచ్చాయి. మీకు మెయిన్ విషయం ఏంటంటే ఇవి జర్కన్స్ చూసారా ఎలా అంటించానో పూర్తిగా చూడండి. ఇలా గమ్ అనేది ఎక్కువ పెట్టి అంటిస్తే మాత్రం ఊడడం అనేది జరగదు. ఇక్కడ చూసారా జర్దోసి ఫ్లవర్స్ అనేది కేవలం అవుట్లైన్ మాత్రమే కుట్టాను. అవుట్లైన్తో కుట్టేసి వదిలేసా. దాంట్లో కలర్స్ వేస్తే అసలు బాగాలేవు. అది ఎలా ఉందంటే ముద్దగా ఉంది కాబట్టి అఫీషియల్ లుక్ అనేది రావట్లేదు కాబట్టి జర్దోసి అవుట్లైన్ కుట్టి కేవలం ఆ ఫ్లవర్స్ అనేవి అలా వదిలేయడం జరిగింది. దానివల్ల అఫీషియల్ లుక్ అనేది రావడం జరిగింది. ఒక జర్కన్ ఫ్లవర్ అనేది ఫ్లవర్ మధ్యలో ఒక జర్కన్ ఒక గమ్ పెట్టి పెట్టేశాం. ఇవి అంతా అంటించేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఒక విషయం చెప్తాను చూడండి. ఇది వచ్చి 6500 అనేది ఛార్జ్ చేయడం జరిగింది. 6500కి ఒక పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. ఇది ఓన్లీ వాళ్ళు రిసెప్షన్కి వేసుకుంటారు. జస్ట్ ఒక 4-5 టైమ్స్ అనేది యూస్ చేస్తారు అంతే. దీంట్లో పెద్ద పూసలు అనేవి కొంచెం కలర్ అనేవి డల్ అవుతాయి. ఇవి ప్రీసో కంపెనీ కాబట్టి యావరేజ్గా ఒక సంవత్సరం అనేది 2 సంవత్సరాలు అనేది కొంచెం డల్ అయినప్పటికీ కూడా అలాగే ఉంటాయి కలర్స్ అనేవి. ఈ విశ్లేషణ అని కూడా మీకు చెప్పాలని చెప్పి నేను చెప్తున్నాను my dear friends. ఇక్కడ చూడండి, జర్కన్స్ అనేవి ఏంటంటే ఒక సూదితో ఇలా గమ్ అంటించి లైట్గా ఇలా ఒక్కొక్క స్టోన్ అనేది ఇలా పెట్టడం జరిగింది. దీంట్లో టైమింగ్ ఏంటంటే అక్కడ చూసారా పూసలు పైన అటు ఇటు పూస వచ్చి మధ్యలో స్టోన్స్ అనేవి అతికించడం జరిగింది. అవి కాస్ట్లీ స్టోన్స్ అనమాట, ఇప్పుడు మార్కెట్లో వస్తున్నాయి. ఈ జర్కన్ స్టోన్స్ ఏంటంటే టైం అనేది టేకింగ్ అవుతుంది. ఏంటంటే అంటించడంలో టైం అనేది పోతుంది, అంతేగాని ఇది ఆ మాత్రం మీకు వాష్ చేసినా కూడా ఆగుతాయి అన్నమాట ఈ వర్క్ అనేది. ఖచ్చితంగా ఇది ప్రైస్ అనేది నేను చెప్పాను కదా మీకు 6500 అనేది ఈ ప్రైస్ తీసుకోవడం జరిగింది. అంటే 6500 రూపాయలకి వర్క్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే 38 గంటల్లో వర్క్ అయిపోయింది. అంటే 4000 రూపాయలు వర్క్ పడింది. మీకు 800 మెటీరియల్ అనేది అయింది. 800 కూడా అవ్వలేదు, జస్ట్ 600 వేసుకోవచ్చు. కానీ నేను అంచనాగా ఒక ఫర్ ఎగ్జాంపుల్గా మీకు 800 వేస్తున్నాను, ఎక్కువ తక్కువ కాకుండా.
ఒక ఐడియా అనేది రావాలి. ఒక వర్క్ అనేది చేసినప్పుడు ఇది హెవీ పర్సనాలిటీ హ్యాండ్ అన్నమాట. ఈ వర్క్ చూసారా ఎంత హెవీ పర్సనాలిటీయో, అంటే 12 అనేది లూజ్ ఉంది, లాంగ్ అనేది మీకు దగ్గర దగ్గర 11.5 ఉంది. అలా అనేది ఈ బ్లౌజ్ ఉంది. ఇది గ్రాండ్గా ఉంది చూసారా. గ్రాండ్గా ఉండడానికి కారణం ఏంటంటే పూసలు కూడా స్టోన్స్ మాత్రమే. మెయిన్ ఏంటంటే పూసలు, దీంట్లో మెయిన్ పూసలు అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా అనేది రావడం జరిగింది. ఈ వర్క్ అనేది ఏంటంటే స్టోన్స్తో, ఈ కాస్ట్లీ స్టోన్స్తోనే చూడండి. ఈ డిజైన్లో ఏంటంటే మెయిన్ లగ్జరీ ఏంటంటే ఇది రిసెప్షన్కి యూజ్ అయ్యే వర్క్ కాబట్టి, ఈ బ్లౌజ్ అనేది రిసెప్షన్కి పెళ్లి కూతురికి కావాల్సిన బ్లౌజ్ కాబట్టి ఇలా అనేది చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే హై నెక్, ఇది హై నెక్ మెజర్మెంట్ అనమాట. దాంట్లో ఆల్ ఓవర్ హ్యాండ్ అనేది ఎల్బో హ్యాండ్స్, ఇవి ఎల్బో అంటే పొడవు హ్యాండ్స్. ఇవంతా నేను ఎందుకు మీకు ఈ వీడియో చెప్పడానికి కారణం ఏంటంటే మీకు ఒక ఐడియా రావాలి. ఒక వర్క్ అనేది చేసినప్పుడు ఎంత పడింది ఏంటి అనేది పూర్తి ఎక్స్ప్లెనేషన్ అనేది రావాలి. మీకు డిజైన్ అనేది చూడండి, హై నెక్ మార్కింగ్ చేయించుకుని షేప్ అనేది అవుట్లైన్ గీసాను, ఇందాక చూపించాను మీకు ఫోటోలో. సేమ్ అలా చేసిన తర్వాత ఇప్పుడు వర్క్ అనేది నేను చేశాను ఈజీగా. ఇది చాలా చాలా తొందరగా అయిపోయే టైంలో, తక్కువ టైంలో అయిపోయే వర్క్. కానీ 38 గంటల్లో రెండు హ్యాండ్స్, అది కూడా హెవీ మెజర్మెంట్స్ అన్నమాట. అంటే 12 లూజ్ అనేది, హైట్ అనేది మీకు 11.5 దరిదాపులు ఉంది. ఒక అర ఇంచు, అర ఇంచు అంటే ఒక 2 పాయింట్లు అటు ఇటు. విషయం ఏంటంటే my dear friends, మీకు ప్రతిదీ కూడా అవగాహన అనేది రావాలి. ఒక డిజైన్ ఎంత పడుతుంది, ఎంత టైంలో అవుతుంది, ప్రతిదీ కూడా చెప్పాలి. ఇవి ఏంటంటే ఒక 2 సంవత్సరాలు వాడతారు, కాకపోతే అప్పుడప్పుడు వేసుకునేటప్పటికి ప్రాబ్లం ఏముండదు. ఇవి షుగర్ బీట్స్ అనేవి, ప్రీసో అనేవి, కలర్ అనేవి కొంచెం షేడ్ తగ్గినా కూడా అవి అలాగే ఉంటాయి. కానీ పెద్ద పూసలు మాత్రం ఖచ్చితంగా కొన్ని పూసలు అనేవి సగం సగం కలర్ అనేవి పోతాయి. కానీ ఇవి గ్రాండ్ రిసెప్షన్స్కి యూస్ చేయడానికి ఇలాంటి బ్లౌజెస్ వర్క్స్ అనేవి చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ఇలాంటివి ఏంటంటే 1 నుంచి 2 సార్లు బాగా తొడుగుతారు, తర్వాత ఏంటంటే డల్ అయిన తర్వాత జనరల్గా యూస్ చేస్తారన్నమాట.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.